ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 640వ నామం ప్రద్యుమ్నః అన్నారు. ప్రద్యుమ్నః అంటే విశిష్టమైనటువంటి సంపదలు కలిగిన స్వామి గనక ఆయన్ని ప్రద్యుమ్నుడు అన్నారని మనకి ఇక్కడ చెప్పారు. ఆయనకి సంపద అంటే అంతా సంపదంతా అయింది, సృష్టించిందంతా ఆయనే గనక, అంతా ఆయందే గనక, విశిష్టమైన సంపద కలిగి ఉన్నాడు గనక ఆయన్ని ప్రద్యుమ్నః అన్నారు. ఆ నామం యొక్క అర్థం అంతవరకే, ఒక్క ముక్కలో చెప్పాలంటే అంతే. కానీ దాన్ని వివరించుకుని దాని లోపలికి వెళ్ళి దాని అంతరార్థమే తతిమాదంతా కూడా. ఎందుకంటే మరి ఆ స్వామిని మనం ఆశ్రయిస్తే నమ్మిన భక్తులకి చక్కని సంపదలను ప్రసాదించే స్వామి కనుక ప్రద్యుమ్నః అన్నారని చెప్పారు. అంటే ఆయనకి విశిష్టమైన సంపదలు కలిగిన స్వామి అని ఒక అర్థమైతే, ఇంకొంచెం లోపలికి వెళ్తే తన భక్తులకు విశిష్టమైన సంపదలను ఇచ్చే స్వామి అన్నారు. ఇంకా లోతుకెళ్ళి అంతర్ముఖమై విచారణ చేస్తే విలువైన సంపదలు ఏమిటి అంటే మరి మనము యొక్క సాధనలు ఏది ఆధ్యాత్మిక సాధనలు, ఇంద్రియ నిగ్రహము, మనో నిగ్రహము. ఇంద్రియ నిగ్రహాల్లో అన్ని ఇంద్రియాలు వస్తాయి, అయినా ప్రత్యేకంగా ఇంద్రియ నిగ్రహం అంటే మనో నిగ్రహం ప్రత్యేకంగా చెప్తారు. మనస్సుని నిగ్రహించటం చాలా కష్టమైన పని, చాలా గొప్ప పని కూడా. దాన్ని నిగ్రహించితే చాలు, మనస్సును నిగ్రహించగలిగితే తతిమ ఇంద్రియాలన్నీ కూడా అప్రయత్నంగా అదుపులోకి వస్తాయి. ఎందుకంటే మనస్సునే ముందు అక్కడ బయలుదేరుతుంది. మనస్సు అన్నిటికీ బయలుదేరి అన్నిటినీ చూసి అన్నిటినీ కావాలి అంటుంది. ఆ కావాలి అన్నాక ఇప్పుడు మనస్సు ఏం చేస్తుంది, కళ్ళల్లోకి వెళ్తుంది, కళ్ళ ద్వారా చూస్తుంది. మరి చూసి ఆ చేతుల ద్వారా తీసుకోవాలి కావాలి అనుకుంటుంది. మరి అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఎవరైనా చెప్పారు అక్కడ బ్రహ్మాండంగా అన్నీ ఉన్నాయని, కాళ్ళ ద్వారా వెళ్ళాలంటుంది, చేతుల ద్వారా తీసుకోవాలంటుంది, కళ్ళ ద్వారా చూడాలంటుంది. ఈ విధంగా అన్నీ కోరికల వలయంలో చిక్కుకుని ఉంటుంది మనస్సు. దానికి ఒక స్థిరత్వం అనేది ఉండదు, చంచలత్వమే దాని యొక్క గుణం. ఆ గుణాన్ని మనం ఆ చెంచల నీళ్లు బకెట్లో నీళ్లు అల్లల్లాడుతున్నాయి అనుకోండి, బాగా కదులుతున్నాయి అనుకోండి, పైన సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఉంటే ఆ బింబం కనపడదు. అదే ప్రశాంతంగా కదలకుండా ఉన్నాయి అనుకోండి, ఆ పైన బింబం చక్కగా ప్రతిఫలిస్తుంది. ఆ దాంట్లో చూడొచ్చు మనం. సూర్యుడిని తలెత్తి చూడలేం, కానీ ఆ బకెట్లో నీళ్ళల్లో పడిన సూర్యుడిని చక్కగా చూడగలుగుతాం. అట్లా స్థిరమైన మనస్సు కలిగినప్పుడు ఆ స్థిరమైన మనస్సులో పరమాత్మ ప్రకాశిస్తాడు. ఇప్పుడు ఎన్ని పొరలు దాటి లోపలికి వెళ్ళాం? బాహ్యము అంటే బాహ్య సంపదలు కలిగిన వాడు స్వామి అన్నాం. మరి భక్తులకు సంపదలను ఇచ్చేవాడు అన్నాం. ఆ తర్వాత ఆధ్యాత్మికంగా మోక్షం కోరేవారికి గొప్ప సంపద ఏమిటి అంటే ఇంద్రియ నిగ్రహం, సాధన చతుష్టయ సంపత్తి. మోక్షాన్ని కోరతాడు. మోక్షం కోరితే మోక్షానికి కావలసిన సాధనలు కావాలి కదా. ఆ సాధన సంపత్తి ద్వారా మరి మోక్షాన్ని సాధిస్తాడు. మరి ఆ సాధన సంపత్తిని, సంపత్తి అంటే సంపద ఇక్కడ, ఆ సాధన అనే సంపద పొందాలి కదా. పొందితేనే కదా సాధన అనే సంపద పొందితే సాధ్యం అనే సంపద పరిపూర్ణమవుతుందన్నమాట. అందుకని మరి తూర్పున సూర్యుడు పుట్టి ఎక్కడ పడమటన అస్తమిస్తున్నాడు, మళ్ళీ తూర్పున ఉదయిస్తున్నాడు. ఇట్లా ఉదయిస్తున్నటువంటి సూర్యగోళమే సూర్యుని రథం అన్నారు. మరి సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, ప్రకాశిస్తున్నాడు, జగత్తుని నడిపిస్తున్నాడు అనుకునేది ఒక రకమైన బాహ్యమైన దృష్టి. ఒక్క నిమిషం, దీంట్లో ఛార్జింగ్ అయిపోయింది ఫోన్. అబ్బా, సూర్యుని వెలుగుతో జగత్తంతా ప్రకాశిస్తుంది. అదే ఇంకొంచెం ఆలోచిస్తే వెలుగంటే జ్ఞానం. ఆ జ్ఞానముతో ఉన్న సత్యాన్ని చూడగలుగుతున్నాం. ఏ సత్యం అంటే ఇంకా లోపలికి వెళ్తే పరమాత్మని దర్శించగలుగుతున్నాం. ఇప్పుడు సూర్యుడు తిరుగుతున్నాడు, అస్తమిస్తున్నాడు, ఉదయిస్తున్నాడు అనుకుంటున్నాం. విచారణ చేస్తే సూర్యుడు అక్కడే ఉంటాడు, భూమే తిరుగుతుంది. ఆ భూమి తిరగటం వల్ల పగలు రాత్రి వస్తున్నాయి అనేది విషయం తెలుస్తుంది. అదే లౌకికంగా జరిగేదాన్ని చూస్తే లౌకికంగా అదే నిజం అనిపిస్తుంది. విచారణ చేస్తే కొంచెం లోతుగా ఈ విషయం తెలుస్తుంది. ఏది? సూర్యుడు స్థిరంగా ఉంటాడు, భూమి తిరగటం వల్ల పగలు రాత్రి వస్తుంది అని.
మరి ఇంకా లోతుగా విచారిస్తే పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. ఆ సూర్యుడికి ఆ శక్తినిచ్చేది పరమాత్మే, భూమికి తిరిగే శక్తినిచ్చేది ఆయనే, భూమి మీద ఈ జగత్తంతా నిలబడేటట్లుగా చేసేది ఆయనే, మరి పోషించేది ఆయనే, లయింపజేసేది ఆయనే అనేది లోతుగా వెళ్తే తెలుస్తుంది. అట్లా ఒక్కొక్క పొర దాటుకుంటూ లోపలికి వెళ్తే అప్పుడు అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ దర్శనం మనకి అవుతుంది. మరి అట్లా ఆయన ఇచ్చిన శక్తితో సూర్యుడు చక్కగా ప్రకాశిస్తున్నాడు, ఆయన్ని అడ్డు పెట్టడానికి వీల్లేదు అని. అయితే మేఘం వస్తుంది కదా, మేఘం వస్తే సూర్యుడు కనపడ్డు కదా, అడ్డు పెట్టినట్టే కదా అనుకుంటారు. అయితే ఆయన ప్రకాశం ఆయనకే ఉంటుంది. అది మేఘం కాసేపు వస్తుంది పోతుంది, ఆయన ప్రకాశం ఏమీ తగ్గదు, ఆయన ప్రకాశిస్తూనే ఉంటాడు. ఈ మేఘం వచ్చిందని ఆయన ప్రకాశం ఏమీ తగ్గించుకోడు. కాకపోతే అక్కడ మధ్యలో మేఘం ఉండటం వల్ల మనకు ప్రకాశం తగ్గుతుంది. అట్లాగే మాయ అనే పొర ఉండటం వల్ల మనకి ఉన్న సత్యాన్ని, పరమాత్మని మనం దర్శించలేకపోతాం. అంతేగాని ఆయన అంతటా నిండి ఉన్నటువంటి వాడే. ఆయన సారథి అంటారా అనూరుడు, లేకపోతే అరుణుడు అంటారు. సూర్యోదయానికి ముందు సూర్యుని యొక్క ఎర్రని రేఖలు తూర్పున మొట్టమొదట ఉదయిస్తాయి, దాన్ని అరుణవర్ణం అంటారు. ఆ మొట్టమొదట కనిపించేది ఎవరు అంటే రథం వచ్చేటప్పుడు ముందు కనిపించేది సారథి కదా, అందుకని ఆ అరుణవర్ణాన్ని సారథిగా చెప్తున్నారు. అట్లాగే జీవుడికి వాడి యొక్క శరీరంలో నిలిచి ఉన్నటువంటి జీవుని జీవితం అనే రథం ఒక జన్మ నుండి మరొక జన్మకి అప్రతిహతంగా సాగిపోతూనే ఉంటుంది. ఇక్కడ రథంగా చెప్పేది శరీరాన్నే రథంగా చెప్తారు, దాన్ని నడిపేవాడు పరమాత్మగా చెప్తారు. అట్లాగే శరీరాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రయాణం మాత్రం ఆగదు. నడిపేవాడు ఒక్కడే. ఎన్ని శరీరాలు మారినా ఆత్మ ఒక్కటే, మార్పు లేనిది. ఇట్లా జీవుడుగా వాడి రథంగా ఉన్నది ఎవరు అంటే పరమాత్మే. కనుక ఆయన రథాన్ని నిరోధించటానికి ఎవరికి సాధ్యం కాదు.
ఆ పరమాత్మ జీవంలో ఉండి ఈ శరీరాలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ఆ పరమాత్మ స్వరూపాన్ని ఎప్పుడైతే పొందుతాడో అప్పుడు ఇంకా మళ్ళీ శరీరం అనేది రాదు. అదే కావలసినటువంటి మోక్షం, ముక్తి అంటారు. అట్లా పరమాత్మ యొక్క జీవితంలో పరమాత్మ దర్శనం అందరికీ కావాలి. అదే మోక్షం అనేది గొప్ప సంపద అన్నిటికంటే. ఆ సంపదని సంపాదించుకోవాలి, ఆ సంపద కోసం సాధన చెయ్యాలి, సాధ్యం చేసుకోవాలి. లౌకిక సంపదల కోసం ఆరాటపడి ఆతృతపడి ఎంత సంపాదించినా దేనికి మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తటానికే పనికొస్తుంది తప్ప మరి జన్మ రాహిత్యం అవటానికి లౌకిక సంపదలు పనికిరావు. కనుక మోక్షం కావాలి, మళ్ళీ పరమాత్మలోనే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళే లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి అంటే ధర్మబద్ధమైన మార్గంలో సంపాదనను సంపాదిస్తూ ధర్మబద్ధమైన కోరికలను ఆ ధర్మబద్ధమైనటువంటి అర్థంతో తీరుస్తూ కర్తవ్యాల్ని నెరవేరుస్తూ మోక్ష పదాన్ని చేరాలి అనేది మన యొక్క లక్ష్యమని నాలుగు పురుషార్థాల ద్వారా మనకి మరి మహర్షులు మనకి బోధ చేశారు. ఆ పరమాత్మ మనకి ఎప్పుడూ కూడా అదే చెప్తూ ఉంటాడు. అందుకని విశిష్టమైన సంపద కలిగిన స్వామి ప్రద్యుమ్నుడని శంకరులు వ్యాఖ్యానించారు. మరి తనని నమ్మిన భక్తులకు భౌతికమైన సంపదలు, ఆధ్యాత్మిక సంపదలు, ఎవరు ఏది కోరితే ఆ సంపదల్ని స్వామి అనుగ్రహిస్తాడు. అది వాళ్ళ వాళ్ళ యొక్క స్థాయిని బట్టి ఉంటుంది. ఆ మెట్లు ఏ మెట్టు మీద ఉంటే ఆ మెట్టు మీద, అంటే లౌకికమైన మెట్టు మీద ఉంటే లౌకికమైన కోరికలు, భక్తి మెట్టు మీద ఉంటే భక్తికి సంబంధించిన కోరికలు, జ్ఞానం అనే మెట్టు ఎక్కినప్పుడు జ్ఞానంతో సంబంధించిన కోరికలు, ఆ తర్వాత ప్రజ్ఞాన స్వరూపుడవుతాడు. ఇంకా అప్పుడు కోరికలు అనేమి ఉండవు. ఏది కావాలనుకున్నాడో వీటన్నిటి ద్వారా ఈ మెట్లు ఎక్కి దాన్ని చేరుకున్నాడు కనుక అప్పుడు కోరేదేమీ ఉండదు. అందుకని ఆ సంపదల్ని అన్నిటినీ కూడా అనుగ్రహించేటువంటి స్వామి గనక ప్రద్యుమ్న అన్నారు. వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధులనేటువంటి వ్యూహ చతుష్టయంలో ఒక వ్యూహ రూపమైనటువంటి పరమాత్ముడు ప్రద్యుమ్నుడు అని శంకరుల వారు చెప్పారు.
మరి తనని ప్రకాశింపచేసుకునే పరమ ఐశ్వర్యం గల స్వామి ప్రద్యుమ్నుడని పరాశరులు భావించారు. ఆయన్ని ఆయనే ప్రకాశింప చేసుకోగలడు కానీ ఆయన్ని ఎవరూ ప్రకాశింపజేసేవాళ్ళు పైన ఎవరూ లేరు. కనుక ఆయన్ని ప్రద్యుమ్నుడు అన్నారని పరాశరులు వారు భావించారు. ప్రద్యుమ్నో దివి స్నాయతే అనే వాక్యానుసారంగా మిక్కిలి కీర్తి గల స్వామి ప్రద్యుమ్నుడని సత్యసంధుల వారు భావించారు. మరి ఆయనకి సహస్రనామాలు ఉన్నాయి, అష్టోత్తర నామాలు ఉన్నాయి. ఇవన్నీ ఆయన్ని కీర్తించేవే కదా. ఆయన లక్షణాలను కీర్తిస్తూ అన్నిసార్లు స్వామిని స్మరిస్తూ ఇప్పుడు సహస్రం ఉంది, నామాల్ని స్మరించి స్మరించి ఇప్పటికీ ఆ నామాల యొక్క అర్థాన్ని పరమాత్మ అనుగ్రహంతో మనకి ప్రసాదిస్తున్నాడు. కనుక మనం ఆయన ప్రసాదంగా ఈ నామాల అర్థాన్ని మనం పొందుతున్నాం. అది ఆయన ఇచ్చిన అనుగ్రహం మన అదృష్టంగా భావించాం. ఆ విధంగా పుణ్యాత్ములు ఓం ప్రద్యుమ్నాయ నమః అని స్వామిని సేవిస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రద్యుమ్న అయిన నామి అయినటువంటి స్వామిని మనం కీర్తిస్తూ ధ్యానిస్తూ, స్వామి సంపదలు, లౌకిక సంపదలు జీవితానికి, మరి ఆధ్యాత్మిక సంపదలు నీ దరికి చేరటానికి అన్నీ నీవు ఇవ్వాల్సిందే, మేము పొందాల్సిందే, మా లక్ష్యాన్ని మేము చేరాల్సిందే. కనుక నీవు అనుగ్రహించి ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞానములో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.